వర్షం వస్తుందంటే మొత్తం ఇటు నుండి ఇలా ఇంట్లోకి వచ్చేస్తుంది, బయట నుండి బయట నుండి వచ్చేస్తుంది ఇలా వర్షం. ఇది అమ్మా వర్షమే కదా వస్తుందమ్మా. హాల్ అంతా కడిగినట్టే మొత్తం ఎలా వచ్చేసిందో బయట నుండి వచ్చేసింది. చూద్దాం. నువ్వు ఇక్కడ బిస్కెట్ పెట్టదంటే పెట్టావు, చూడు ఎలా తడిసిపోయింది. అమ్మ బాబోయ్, ఏంటి గాలివాన ఏంటి, మనుషుల్ని ఎగరేసేస్తుంది. మొత్తం హాల్లోకి వచ్చేస్తుంది, ఇంట్లోకి వచ్చేస్తుంది. ఎక్కువ అసలు ఎంత బీభత్సంగా వర్షాకాలం కూడా చూడం. మొత్తం హాల్ అంతా తడిసిపోయింది వర్షం వల్ల. మొక్కలు ఎలా పడిపోయినాయి అసలు. అసలు అయ్యి బాబోయ్ అయ్యి బాబోయ్ అయ్యి బాబోయ్, అమ్మా గాలి అసలు ఇటు మొత్తం కరెంటు స్తంభాలు ఏమన్నా అవుతాయని భయం వేస్తుంది. ఇంత బీభత్సంగా మనుషుల్ని ఎగరేసేసిపోతుంది గాలి వాన. అమ్మ బాబోయ్ అమ్మ బాబోయ్. మార్నింగ్ వచ్చింది, ఇంత ఎక్కువైతే కాదు. అంటే వర్షం వచ్చింది, ఇంత గాలి గాలికి ఇంత వేగంగా అయితే వేయలేదు, చాలా ఎక్కువ వస్తుంది. ఒక సుడిగాలి టైప్లో వస్తుంది, చాలా ఎక్కువ వస్తుంది గాలి. మమ్మీ మమ్మీ గాలి వాన వచ్చేస్తుందమ్మా. అమ్మ అమ్మ ఎంత వర్షం వస్తుంది ఇక్కడ. పైప్ దగ్గర మొత్తం డ్రైన్ నీళ్ళు బ్యాక్ వచ్చేస్తున్నాయి, నిండి నిండిపోయి మరి ఏదైనా అడ్డుపడిపోయా వెళ్ళట్లేదు పైప్ దగ్గర. చాలా ఎక్కువ వస్తుంది అసలు. ఎందుకు ఏంటి ఇంత వర్షం, ఇంత గాలి గాలివాన అంటారు కదా, గాలివాన. అమ్మా మనుషుల్ని ఎగరేసేస్తుంది, కట్టెలు చింపేస్తుందేమో. మమ్మీ మమ్మీ లోపలికి వచ్చే, మొత్తం తడిచిపోయింది ఇక్కడ వెంటనే. వెనకాల నుండి వచ్చేస్తుంది వర్షం. Oh my God, ఇంకా మేము అసలు ఇక్కడికి వచ్చాక చూడలే ఇంత ఎక్కువ వర్షం, ఇంత గాలివాన. అసలు మనుషుల్ని మనుషుల్ని ఎగరేసిపోయేటట్టుంది గాలి, చాలా తీవ్రంగా ఉంది. అసలు ముందస్తు కూడా వాతావరణంలో కూడా ఏమీ చెప్పలేదు ఇంత వర్షం వస్తుందని. My God, my God.
ఒక్కరు కూడా కనిపిస్తలేదు ఎవరు. అసలు భయం వేస్తుంది, ఇంట్లో ఉండడానికి కూడా భయం వేస్తుంది గాలి వానకి. వీడియో తీస్తున్నా కానీ ఫోన్ అంతా తడిసిపోతుంది, ఇంకా అంత ఫోర్స్గా వస్తుంది గాలి. మమ్మీ వచ్చే లోపలికి, మమ్మీ వచ్చమ్మా. ఇది డేట్ అయితే రెండు వేల ఇరవై ఐదు మే నాలుగు. అసలు ఏంటంటే అమ్మా పిచ్చికి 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 వచ్చింది. దానికి వర్షానికి ఎక్కడికి వెళ్తో తెలియక వచ్చింది పాపం. ఆ పోన్లే ఇక్కడ ఉంటుంది, పక్కన ఉంటుంది. చూడు నీకు ఈ వర్షంలో కూడా దెబ్బ వెళ్ళిపోతావా? పోన్లే, ఎంత పోన్లే అమ్మా. అసలు మే నాలుగో తారీఖు అంటే చాలా ఎండ ఎక్కువగా వస్తుంది, కానీ కానీ మొత్తం వర్షమే, వర్షం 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 కురిసినా పర్వాలేదు, మొత్తం గాలివాన. భయం వేస్తుంది గాలివాన చూస్తుంటే, చాలా భయం వేస్తుంది. Oh my God, oh my God. Julie వచ్చే లోపలికి.